ఉద్దేశంతో ఈరోజు వామపక్ష విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఇవాళ గురుకుల ఉద్యోగ నోటిఫికేషన్ ఇస్తున్నటువంటి క్రమంలో అప్పటి టీఆర్ఎస్ ప్రభుత్వం కొన్ని నిర్దిష్టమైనటువంటి విషయాలు చెప్పి దాని ప్రకారమే మేము అంటే జోనల్ సిస్టమ్ను బేస్ చేసుకొని మాత్రమే ప్రతి ఉద్యోగాన్ని మేము భర్తీ చేస్తామని చెప్పి మాట్లాడడం జరిగింది. అట్లాగే మహిళా సాధికారత గురించి ప్రస్తావిస్తూ వాళ్ళకి సంబంధించిన రిజర్వేషన్ అంశాన్ని కూడా వాళ్ళు అప్పుడు మాట్లాడడం జరిగింది. కానీ తీరా కాంగ్రెస్ గవర్నమెంట్ మారిన తర్వాత ఇవాళ జోనల్ సిస్టమ్ మొత్తం కూడా మల్టీ జోనల్ సిస్టమ్ కు మారినటువంటి పరిస్థితి ఉంది. అట్లే మహిళా సాధికారత మొత్తం కూడా మరుగునబడి వాళ్ళ వాళ్ళ మాటల్లో మాత్రమే మహిళా సాధికారత ఉన్నది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే మొన్న నియామక పత్రాలు ఇస్తున్నటువంటి క్రమంలో మొత్తం కూడా ఇవాళ 1 నుంచి 2 లేకపోతే ఒక అభ్యర్థికి 3 ఉద్యోగాలు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ అవరోహణ క్రమంలో ఉద్యోగ నియామకాలు చేపట్టకపోవడం వల్ల తిరిగి రాష్ట్రంలో 4000 గురుకుల ఉద్యోగ బ్యాక్లాగ్ పోస్టులు ఏర్పడేటువంటి ఒక పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణమే కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించి ఇవాళ మెరిట్ బేస్డ్ గా ఇవాళ 1:2లో సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో బ్యాక్లాగ్ పోస్టులు ఏర్పడకుండా చర్యలు తీసుకోవాలనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మేము ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే నోటిఫికేషన్ సమయంలో ప్రకటించినటువంటి విధంగా ఇవాళ మహిళా సాధికారత కావచ్చు, లేకపోతే జోనల్ సిస్టమే కావచ్చు, లేకపోతే ఇతర ఇతర విషయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా అట్నే అమలు చేయాలనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ క్రమంలో ఈ అభ్యర్థులు చేస్తున్నటువంటి, ఒకవేళ ప్రభుత్వం స్పందించకపోతే అభ్యర్థులు చేస్తున్నటువంటి ఈ ఆందోళనలో మేము కూడా భాగమవుతూ ప్రభుత్వాన్ని కూడా ఇటువైపు ఆలోచించేటువంటి క్రమంలో మేము కూడా తీసుకొస్తామనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తాం.